అక్కుపల్లి శివసాగర్ బీచ్లో రథసప్తమి సందర్భంగా రాత్రి 4 గంటల సమయం నుండి జనాభా తరలి రావడం మొదలుపెట్టారు. సూర్యోదయం చూడడానికి ముందు సముద్ర స్నానం చేసి తీరాన వేలాది మంది మహిళలు శివుని రూపంలో ఇసుక తయారు చేసి ఓం నమ శివాయ అంటూ శివ నామస్మరణతో హోరెత్తింది. ప్రజలు పూజలు చేస్తున్నారు. అనంతరం ఆవు పిడకలతో పాయసం వండి ప్రసాదాన్ని సూర్య భగవానుడికి సమర్పించారు. సూర్యోదయాన్ని చూసి నమస్కారం చేసుకుంటూ వేలాది మంది ఓం సూర్య భగవాయ నమః అంటూ శివసాగరంలో నమస్మరణ చేస్తున్నారు. అనంతరం భగవంతుని దర్శించుకున్నారు. అందరూ ఆయురారోగ్యాలతో ప్రజలు ఉండాలి అని పలువురు కోరుకున్నారు.
మీకోసం ఇక్కడ అక్కుపల్లి శ్రీరామ సేవా సంఘం మరియు మత్స్యకార సొసైటీ వారు సదుపాయాలు మీకు కల్పించారు. చాలా అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని తమ తమ ఇళ్లకు చక్కగా చేరుకుంటారని కోరుకుంటున్నాం. మీకోసమే వాటర్ ప్యాకెట్ తీసుకెళ్ళచ్చు. ఏటీఎం మరియు కోటబొమ్మాళి వాస్తవులకు ఆ ఏటీఎం కార్డ్ మరియు పాన్ కార్డు అందజేస్తున్నాం. కోడలు సముద్ర స్నానం చేసిన అనంతరం మంచినీళ్ళు స్నానం చేయాలనుకున్నవారు సముద్ర స్నానం చేసిన అనంతరం మహిళలు తమ దుస్తులను మార్చుకోవడం కోసం మీకోసం ప్రత్యేకంగా ఇక్కడ రూములను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని తమ తమ ఇళ్లకు చక్కగా చేరుకుంటారని కోరుకుంటున్నాం. మీ యొక్క బంగారు ఆభరణాలను, బంగారం లాంటి భవిష్యత్తు పిల్లలను ఇక్కడ చెప్పి సముద్రం చాలా లోతులతో గొయ్యలతో ఏర్పడి ఉన్నది కావున లోపల వరకు వెళ్ళి మంచినీళ్ళు తాగాలనుకున్నా కూడా మీకు ఇక్కడ మంచినీళ్ళను ఏర్పాటు చేశాం. అలాగే సముద్ర స్నానం చేసిన అనంతరం మహిళలు.
వచ్చాము. సముద్రం ఒడ్డుకొచ్చి పాలు పొంగించి పిడకలతోని చక్కగా ఎసరు పెట్టి అందరము పాలు నెయ్యి అన్నీ వేసి భోగం వండి దేవుడికి సమర్పించాము. ఆ సూర్య భగవానుడి ఆశీస్సులతోనే అందరూ క్షేమంగా ఉండి సముద్రం ఒడ్డుకొచ్చి స్నానాలు చేసి వెళ్ళాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఈ దేవుడి కాడికి వచ్చిన వాళ్ళకి, చూసిన వాళ్ళకి, వెళ్ళిన వాళ్ళనే చెప్పిన వాళ్ళకైనా ఎంతో పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం మాత్రం అందరూ రావాలి, మానకూడదు. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏ ఆపద రాకుండా చక్కగా వెళ్ళిపోవాలని కోరుకుంటాను. మా సూర్య భగవానికి నమస్కారం.
నమః. ఈరోజు నేను మాకనపల్లి ఊరు నుంచి పంచాయతీ నుంచి వచ్చాను. ఈరోజు ఏవుకున మేము 4 గంటలకు వచ్చాము. ఈరోజు రథసప్తమి సందర్భంగా మేము అక్కుపల్లి బీచ్లోన ఈ యొక్క సూర్యకిరణాలు మొట్టమొదటిసారిగా మేము చూసేసుకొని ఆనందించేసుకొని మా శరీర ఆరోగ్యాలు అందరివి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసుకొని మొట్టమొదటిసారిగా ఈరోజు ఏంటంటే ఈ యొక్క సూర్యకిరణాలు చూడడానికి ఏమంటే అక్కుపల్లి బీచ్కి మేము వచ్చాము. మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చాము. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది.
అంటే మీరు 4 గంటలకు వచ్చారు కదా, ఇక్కడ ఏం చేశారు? మరి ఇవన్నీ ఏవో ఏర్పాట్లు చేశారు కదా.
4 గంటలకు వచ్చాము. ఇక్కడ శివలింగాలు ఏర్పాటు చేసాము. పిడకలతోని నెక్స్ట్ చెరుకుగడలతోని పాయసాలు అన్నీ వండేసుకొని ఆదిత్య దేవునికి ఏంటంటే నైవేద్యం కూడా సమర్పించాము. దీపారాధన చేసేసుకొని చేసాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడికి ఒక 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము.
మీ పేరు?
నా పేరు బి సునీత, మాకనపల్లి. నమః. ఈరోజు నేను మాకనపల్లి ఊరు నుంచి పంచాయతీ నుంచి వచ్చాను. ఈరోజు ఏవుకున మేము 4 గంటలకు వచ్చాము. ఈరోజు రథసప్తమి సందర్భంగా మేము అక్కుపల్లి బీచ్లోన ఈ యొక్క సూర్యకిరణాలు మొట్టమొదటిసారిగా మేము చూసేసుకొని ఆనందించేసుకొని మా శరీర ఆరోగ్యాలు అందరివి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలనేసుకొని మొట్టమొదటిసారిగా ఈరోజు ఏంటంటే ఈ యొక్క సూర్యకిరణాలు చూడడానికి ఏమంటే అక్కుపల్లి బీచ్కి మేము వచ్చాము. మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వచ్చాము. ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఉంది.
అంటే మీరు 4 గంటలకు వచ్చారు కదా, ఇక్కడ ఏం చేశారు? మరి ఇవన్నీ ఏవో ఏర్పాట్లు చేశారు కదా.
4 గంటలకు వచ్చాము. ఇక్కడ శివలింగాలు ఏర్పాటు చేసాము. పిడకలతోని నెక్స్ట్ చెరుకుగడలతోని పాయసాలు అన్నీ వండేసుకొని ఆదిత్య దేవునికి ఏంటంటే నైవేద్యం కూడా సమర్పించాము. దీపారాధన చేసేసుకొని చేసాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడికి ఒక 10 సంవత్సరాల నుంచి వస్తున్నాము.
మీ పేరు?
నా పేరు బి సునీత, మాకనపల్లి.
నమస్కారాలు తెలియజేస్తూ నేను పలాస నుంచి వచ్చాను. ఈరోజు ఒక ప్రత్యేకం, ఎందుకంటే ఆదివారం, అదేవిధంగా సూర్యభగవాన్ రోజు చాలా పుణ్యప్రదమైనటువంటి రోజు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఈ బైపల్లి కానీ అక్కుపల్లి వాళ్ళకు చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాలు చేస్తారు. తర్వాత యూత్ కూడా చాలా చక్కగా నిర్వహించారు. ఇక్కడ ఆ బైకులు రాకుండా చాలా ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా చక్కగా నిర్వహించారు. అదేవిధంగా పోలీస్ శాఖ వారు కూడా చాలా చక్కగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ ఈరోజు ప్రతి సంవత్సరం కంటే ఈరోజు చాలా ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకమైన కాబట్టి చూస్తున్నాం, ఇక్కడ జన సంతోషంతో చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం భక్తజనం చాలా ఎక్కువగా వచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా సూర్య భగవానుడి యొక్క ఆశీస్సుల నుండి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు ప్రసాదించాలని, ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ప్రతి సంవత్సరం ఇంకా అద్భుతంగా చేయాలని, అదేవిధంగా పలాస కాశీబుగ్గ పోలీస్ శాఖ వారు కూడా ఇంకా రోడ్లు చాలా బాగులేవు, అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు కూడా బాగు చేసి మరి భక్తులకి మంచి సౌకర్యం కల్పిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మీడియా మిత్రులకు ముందుగా హృదయపూర్వక నమస్కారాలు.
నేను అక్కుపల్లి సొసైటీ సంఘం ప్రెసిడెంట్ని. నా పేరు కాస చలపతిరావు. మరి ఈ రథసప్తమి సందర్భంగా మరి మా గ్రామం నుంచి, మా సొసైటీ తరఫు నుంచి భక్తులు సేఫ్టీ కోసం అని చెప్పి మేము లైఫ్ జాకెట్లతో, లైఫ్ బోయాలతో ఇక్కడ మా మత్స్యకారు కుర్రోళ్ళకి, గజ ఈతగాళ్ళకి ఇక్కడ ఎవరు కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్త చేయడం కోసమని సముద్రంలో కొట్టుకుపోకుండా మేమంతా ఇక్కడ ఈ ఏర్పాట్లు చేసాం. లైఫ్ జాకెట్లు, లైఫ్ బోయాలు, అలాగే గజ ఈత కుర్రవాళ్ళకి కూడా ఒక 5 కుర్రోళ్ళకి మాకు అందుబాటులో ఉంచుకున్నాం. అలాగే ఇక్కడికి మరి వచ్చిన భక్తులకు కూడా మా తరఫు నుంచి విజ్ఞప్తి చేసుకుంది ఏంటంటే, మీరు క్షేమంగా ఇక్కడ సముద్ర స్నానాలు చేసి సూర్య భగవాన్ని ప్రార్థించి సురక్షితంగా క్షేమంగా మీ ఇంటికి చేరుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రథసప్తమి సందర్భంగా అక్కుపల్లి శివసాగర్ బీచ్ సమీపానికి ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా లక్షలాది మంది భక్త మహాశయులు సందర్శనకి ఈరోజు రావడం జరిగింది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా గ్రామ శ్రీరామ సేవా సంఘం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు భక్తులు వాళ్ళు శ్రేయస్సు కొరకు వారికి సదుపాయాలు కల్పించడం జరిగింది. ఈ ఏడాది భక్తుల కొరకు ప్రత్యేకంగా మహిళల కొరకు దుస్తుల మార్పిడికి రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి కోసం మంచినీటి సదుపాయం కల్పించడం జరిగింది. భక్తుల కోసం ప్రత్యేకంగా వాటర్ సదుపాయం కల్పించడం జరిగింది. అలాగే గ్రామ మత్స్యకార సొసైటీ వారి సంయుక్తంతో నేడు భద్రత విషయంలో లైఫ్ జాకెట్స్ను అలాగే గజేతగాలని ఒక ఐదుగురికి ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సదుపాయాలు చూసుకుంటూ వెళ్తున్నాము. అలాగే ప్రత్యేకంగా వచ్చిన భక్తులకు అందరికి కూడా అలాగే యాత్రికులకు సందర్శకులకు అవేర్నెస్ కల్పించి ఎవరికి ఎటువంటి నష్టం జరగకుండా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా చర్యలు తీసుకొని.